సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీరామచంద్ర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. రామ పరాక్రమాగ్రణీ ధరాస్థలి ధర్మము నిల్పు పాలక శ్రీమతి సీత చిత్తజిత చిన్మయ రావణకంఠలుంఠనాగ నే మది భక్తి గొల్తునను నిత్యము తావక దివ్యమూర్తి నిన్ సేమము స్థైర్యము నిడుమ శ్రీకర భానుకులాబ్ధి చంద్రమా ధీమతి మారుతి హృదయ దీపిక దాశరధీ దయానిధీ. ఆ ఈ పద్యములో శ్రీరామచంద్రునికి వాడిన విశేషణములను పరికిద్దాము. పరాక్రమాగ్రణి, పరాక్రమ అగ్రణి, పరాక్రమము కలిగిన వారిలో శ్రేష్ఠుడు. ధర్మము నిల్పు పాలక, ధర్మబద్ధంగా పరిపాలించిన రాజు. సీత చిత్త జిత చిన్మయ, సీతాదేవి చిత్తము అనగా మనస్సును జిత గెలిచినటువంటి తేజశాలి. భానుకులాబ్ధి చంద్రమ, భానుకుల అబ్ధి చంద్రమ, భాను సూర్య, కుల వంశము, అబ్ధి సముద్రము. ఈ భాను అంటే సూర్యవంశము అనేటువంటి సముద్రమునకు చంద్రుని వంటివాడు. సముద్రుడు వెన్నెలలో ఉప్పొంగుతాడని సత్యం. మారుతి హృదయ దీపిక, మారుతము అనగా వాయువు, మారుతి అంటే వాయుపుత్రుడు ఆంజనేయుడు. ఆంజనేయుని హృదయానికి దీపిక శ్రీరాముడు. ఆంజనేయుని హృదయంలో నిరంతరం వెలిగే జ్యోతి శ్రీరామచంద్రుడు. ఈ ప్రార్థనా పద్యములో ఏమి కోరాము శ్రీరామచంద్రుణ్ణి? క్షేమము, స్థైర్యము, ఎల్లప్పుడూ క్షేమం కలగాలని, ఏ విధమైనటువంటి వేదనలకు కానీ బాధలకు కానీ కృంగిపోనటువంటి స్థైర్యము కావాలని కోరుకున్నాం. ఈ పద్యము పై వివరణతో ద్వారా అర్థము భావము తెలుసుకొని ఎవరైనా చదువుకోవచ్చు. వారిని శ్రీరామచంద్రుడు సదా అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.